అందరికీ jaibharat, జై భీమ్. అందరికీ మరోసారి jaibharat, జై భీమ్. ముందుగా ఈ జిల్లా నలువైపుల నుంచి వచ్చేసినటువంటి విద్యార్థి మిత్రులందరికీ, అదేవిధంగా ఈ ఉద్యమ పథంలో నడవడానికి సిద్ధంగా ఉన్న ఉండి మన రమణమూర్తి గారి అడుగుల్లో అడుగు వేసుకుంటూ నిరంతరం ప్రయాణిస్తున్నటువంటి నా ఖదిజ్ఞాసి మిత్రులందరికీ కూడా మరోసారి jaibharat. నా ప్రాంతం వచ్చేసి జహీరాబాద్. అక్కడి నుంచి సంగారెడ్డిలో నేను ఎన్ని సంవత్సరాలుగా ఉంటూ ఉన్నాను. ఈ క్రమం లోపల నా సామాజిక గురువు నాకు జహీరాబాద్లో పరిచయమై నేను బతికే బ్రతుకుకి ఇది కాదు, మనం సమాజం కోసం బతకాలని చెప్పేసి కళలు లేదా మన రచనలు లేదా మన జ్ఞానం ఇదంతా కూడా సమాజం కోసం మనం కృషి చేయాలని చెప్పేసి వాళ్ళ కోసం మన పాటుపడ నేర్పించినటువంటి మా సామాజిక గురువు ఎన్ఆర్ గారికి ఈ వేదిక తరఫున నేను మరోసారి నమస్కారం తెలియజేస్తూ, ముందుగా ఇన్నాళ్ళ ఈ నా అజ్ఞానంలో ఖచ్చితంగా ఇదే వేదికల మీద, ఇట్లాంటి వేదికల మీద, ఎన్నో వేదికల మీద నాకు తెలియని అజ్ఞానంతో నేను మాట్లాడినందుకు ముందుగా నేను మహాత్మా గాంధీ గారికి నా మనస్ఫూర్తిగా నేను క్షమాపణలు కోరుతూ ఈ మధ్యకాలంలో ఆయన పైన రాశాను. అది చెప్పిన తర్వాత నా చిన్న ప్రసంగాన్ని మీకు వినిపిస్తాను. ఏ గాంధీ మమ్మల్ని మన్నించు, మమ్మల్ని గుండెల్లో నింపుకున్న నిన్ను గడపలేని మా వాడే గుడిసె వాకిట్లోకి కూడా మిమ్మల్ని రానియనందుకు ఏ గాంధీ మమ్మల్ని మన్నించు.
నిన్ను రైలు నుంచి దింపేసినందుకే నీవు దక్ష దక్షిణాఫ్రికా నుండి ఇక్కడికి వచ్చావని చదివిన నేను నా దేశ బానిస శృంఖలాలను తెంచడానికి అహింస అనే ఖడ్గాన్ని చేతబూనిన బానిసల వీరుడవని గుర్తించినందుకు మమ్మల్ని క్షమించు. మాత రమాబాయి కన్నీటి వెదను అంచనా వేసిన నేను, ఈ పదం ఎందుకంటే ప్రతి పురుషుడి విజయం వెనుక ఒక స్త్రీ ఉంటుందని చదువుకున్న తర్వాత ambedkar గారి వెనుక ఎవరుంటారని చెప్పి ఊహించిన నేను మాత రమాబాయి గారి కన్నీటి వేదన అంచనా వేశాను అనమాట. అందుకే ఇది రాసుకున్నాను. మాత రమాబాయి కన్నీటి వేదన అంచనా వేసిన నేను ఎన్నో రాజభోగాలున్నా వాటిని నీ గోచి కట్టుకున్న ఎడమకాలితో తంతే నిన్ను బోసినవ్వుల తాతగా చూశానే తప్ప నా దేశ ప్రజల విధాతగా అంగీకరించలేకపోయినందుకు మమ్మల్ని మన్నించు. చనిపోయిన శవాల ముందు చనిపోయిన శవాల ముందు సైతం మోకరిల్లే నేను దేశ స్వతంత్రత సమగ్రత కోసం అనునిత్యం పాటుపడి ప్రాణాలను సైతం లెక్క చేయి సైతం తీశారని తెలిసిన ధైర్యంగా నీవు వేసిన అడుగులకు నమస్కరించనందుకు హే జాతి పితా మమ్మల్ని మన్నించు. Because of we are really disqualified because of we are really disqualified. ఇది ఎందుకంటున్నానంటే ఇది ఏదో రచన నేను రాసి మీ ముందు చదవడానికి చప్పట్లు కొట్టడానికి కాదు, ఇది నా మనసులోంచి వచ్చినటువంటిది. దీనికి కారణం నేను మొదటగా తెలుసుకున్నటువంటి తథాగతుడు బుద్ధుడు. సత్యాన్ని సత్యంగాను అసత్యాన్ని అసత్యంగాను తెలుసుకోమని అని చెప్పారు. అయినప్పటికీ ఎప్పుడూ కూడా ఒక వ్యక్తి చెప్పేది సత్యమా అని చెప్పి నేను ప్రశ్నించలేకపోయినా. బుద్ధుని నేను మొదటగా తెలుసుకున్నా, ప్రశ్నించమని నేర్చుకున్నా, కానీ నేను ప్రశ్నించలేకపోయా. ఇది ఇక్కడున్న మీ అందరూ కూడా అలవర్చుకోవాలి. ప్రశ్నించడం రాకపోతే మన జీవితానికి ఏమర్థం ఉంటుంది? ఈరోజు మేము చెప్పింది కూడా మీరు ప్రశ్నించకుండా ఉంటే మీరు విననట్టే లెక్క, లేకపోతే మీ మనసులో పెట్టుకోనట్టే లెక్క. కాబట్టి ప్రశ్నకు స్థానం ఇవ్వబట్టే కదా ఈరోజు ఉన్నటువంటి అనాగరిక సమాజం నుంచి ఈరోజు నాగరిక సమాజానికి మనం వచ్చినాం. అయితే ముఖ్యంగా మన టాపిక్ వచ్చేసి ambedkar gandhi. ఇక్కడ రాసుకున్నాం, ambedkar గాంధీల ఆశయాలు సాధిద్దాం, మనువాదాన్ని మతోన్మాదాన్ని అంతం చేద్దాం. ambedkar అన్న పేరు మనకు పరిచయం అక్కర్లేదు, పరిచయమే అక్కర్లేని పేరు అది. ఈ సృష్టి ధర్మం కనుక గుండెలేక ఒక శబ్దాన్ని ఇస్తే ఆ శబ్దం లబ్ధి లబ్ధి మనం కొట్టుకోవడం మానేసి ambedkar ambedkar అని కొట్టుకుంటుంది మనందరికి కూడా. ఇది మీకు అందరికి తెలిసిన విషయమే. అంతగా విశ్వసించాం, అది తప్పు అని కూడా కాదు, ఎందుకంటే వాళ్ళ త్యాగాలంత గొప్పవి. మరి పక్కన రాసుకున్న గాంధీ ఉంది కదా, దాని పక్కన ఎందుకు పెట్టాం మరి? ఆ పేరు పరిచయం చేసుకోవడానికి కూడా ఇష్టపడని తత్వం మనది.
గాంధీ గారి గురించి మాట్లాడుతుంటే లేచిపోయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఏం ఏం వింటాం? మాకు తెలిసింది నిజమా వాస్తవమా తెలుసుకోలే. మా చిన్నప్పుడు నేను చర్చికి వెళ్ళేవాడిని. చర్చికి వెళ్ళే క్రమంలో జీసస్ ఒక చెంప కొడితే ఇంకో చెంప చూపించమని చెప్పి చెప్పినాడు. అరే చాలా పెద్ద మన్నించే గుణం ఉంటే తప్ప చూపించరు. ఎవడన్నా మనల్ని కొడితే ఊకుంటామా మనం? ఇంకో చెంప చూపిస్తామా? లాగి తంతే అక్కడ పోతాడు వాడు ఇంకా, లేదా మనం వెంటపడైనా కొడతాం. అట్లాంటి గొప్ప వ్యక్తి జీసస్ అని అంగీకరించిన నేను, మరి అదే మాట గాంధీ చెప్తే జీసస్ని అంగీకరించిన నేను ఆ కోణంలో కూడా గాంధీని అంగీకరించలే. మరి నేను నిజంగా జీసస్ వాదిని అవుతానా? ప్రశ్నించుకోలే, ఓన్లీ గుడ్డిగా ఆచరించా. మరి వీరిద్దరి సిద్ధాంతం ఏంది? ambedkar గాంధీల సిద్ధాంతం ఏంది? మనం ఎందుకు రాసుకున్నాం అక్కడ? నా జాతి ఆత్మగౌరవమే నా సిద్ధాంతం అని ambedkar చెప్పుకున్నారు. ఏదేమైనా ముందు తన జాతి ఆత్మగౌరవం కోసమే తను నిలబడ్డాడు చనిపోయే వరకు కూడా. మరి గాంధీ నా జాతి అయితే నా సిద్ధాంతం అని చెప్పుకున్నాడు ఆయన. నేషనాలిటీ ఇది జాతి కన్నా పెద్దది. ఒక జాతి అది ఒక నేషన్లో ఎన్నో రకాల జాతులు ఉంటాయి, ఇది ఇంకా గొప్పది కదా, ప్రశ్నించుకోలే. వీరిద్దరు ఎంచుకున్న పోరాట పంతాలేంది? వీరిద్దరూ ఒకే కాలంలో పుట్టిన వాళ్ళు, కొంచెం వెనుక ముందు పుట్టి పుట్టున్నారు. ఏ చిన్న అవకాశం వచ్చినా కూడా తన జాతి ప్రయోజనాలకు ప్రథమ స్థానం ambedkar గారు ఇచ్చారు. ఏ చిన్న అవకాశం వచ్చినా, అది అప్పుడు బ్రిటిష్ వాళ్ళు ఉన్నా కానీ లేదా అక్కడ ఉన్నటువంటి జాతీయ నాయకులు చర్చించుకున్నా కానీ ముందు నా జా జాతికి సంబంధించి నాకు కావాలా, ఎందుకంటే అణచివేయబడ్డాం కదా. మరి ఇప్పుడు గాంధీ గారు ఎంత పెద్ద విచ్ఛిన్నకరమైన శక్తి ఎదురు నిలబడ్డా తన ఏకైక ఆయుధం అహింసాతత్వం మాత్రమే. ఏదున్నా అహింసాతత్వంతో మాకు పోరాడాడు. అది ఆ కాలంలో నచ్చలేదు, ఇప్పుడు మనకు కూడా నచ్చదు చాలామందికి. నా చిన్నప్పుడు మా అమ్మ చెప్పేది, ఎవరన్నా నిన్ను కొడితే నువ్వు కొట్టకుండా ఇంటికి రా బిడ్డ, నువ్వు దెబ్బలు తిన్నా పర్వాలేదని. నాకు అర్థమయ్యేది కాదు. చాలాసార్లు అడిగినా నేను, ఎందుకమ్మా అని, నువ్వు దెబ్బలు తిన్నా తర్వాత నేను చెప్తా అనేది. కానీ నేను ఏంటంటే దెబ్బలు తినరాలే, కొట్టొచ్చా. అయితే ఒకరోజు చెప్పింది, ఇది వాస్తవం, మీరు మా అమ్మను కూడా అడగొచ్చు, తను ఇంకా బతికే ఉంది. నువ్వు ఒకవేళ దెబ్బలు తిని వచ్చినావంటే వాడిని నేను ప్రశ్నిస్తా, నువ్వు కొట్టొస్తే నేనేం ప్రశ్నిస్తా కదా. ఇది కూడా అహింసాతత్వమే, ఇది కూడా మనం ప్రశ్నించుకోలే. అహింసాతత్వానికి ఎన్ని రకాల మార్గాలు ఉన్నాయి? అందుకే కదా నెల్సన్ మండేలా గారు అంటారు, తన దేశం మన దేశం కాదు, తన బాధలు మన బాధలు కావు. కానీ తన పోరాటానికి గాంధీ గారిని ఎన్నుకున్నారు ఆయన. మనకే అర్థం కాలే గాంధీ, ఈ దేశ బయట ఉన్న వాళ్ళకి అర్థమయ్యారు. పోరాడిన తరగతి ఇద్దరు కూడా మనం వేరే వేరుగా చూపిస్తున్నాం. ఇంతవరకు చూపించిన వాళ్ళు చెప్తున్నాం, మనమంటే ఇక్కడ ఉన్న వాళ్ళం కాదు.
ఈ ఒకరేమో దళిత సమూహానికి, ఇంకొకరేమో సవర్ణ హిందువులకి. మరి దళిత తరగతులకు అని చెప్పి కేవలం దళితుల కోసమే ambedkar గారు ఏమైనా పోరాటం చేశారా? కాదు కదా. ఇంకా చాలామంది కోసం చేశారు. స్త్రీలు కేవలం దళితులే కాదు కదా, అందరిలో ఉన్నారు. పేదలు కేవలం దళితులే కాదు కదా, అందరిలో ఉన్నారు. మరి ambedkar గారు, గాంధీ గారు ఈ దేశ ప్రజల్లో ఉన్నటువంటి జాతీయత భావం ఎక్కడ కూడా దెబ్బతినొద్దు. ఎందుకంటే అప్పుడు ఉన్నటువంటి కాలంలో విభజించు పాలించు నడుస్తూ ఉన్నది. ఇంకెంతగా విభజించబడతాం? మన మనసులు విభజించాయి కాబట్టి పాలిస్తున్నారు, మన రాజ్యాలు విభజించబడ్డాయి కాబట్టి పాలిస్తున్నారు. ఇప్పుడు మనం భారతదేశం అనుకుంటున్నాం, అప్పుడు అనుకోలేదే. ఎవరు అనుకున్నాం అప్పుడు? నా రాజ్యం నా రాజ్యం నా రాజ్యమే కదా. వాటిని ఏకం చేయడం కోసమే వాళ్ళంతా కళా కృషి అంతా కూడా. మళ్ళీ అందులో మా జాతి మా జాతి అనుకుంటే ఇంకా జాతీయత ఎప్పుడు ఏర్పడుతుంది? ఇది అర్థం కాలే మనకు అప్పుడు, ఇప్పటికీ అర్థం కాని విషయం అది. నిన్న ఇక్కడ ఇక్కడే అన్న నువ్వేమన్నా చెప్పు వింటాం, నీకోసం వింటాం, గాంధీ గురించి మాకు చెప్పకు, మాకు అంతా తెలుసు, చెప్పు ఏం తెలుసు అంటే చెప్పడానికి లేదు. ప్రశ్నించుకోరు, నువ్వు చెప్పింది వాస్తవమా కాదని ప్రశ్నించుకోరు. అదేవిధంగా వారిద్దరు పోరాడిన దాంట్లో ఇక్కడ రాసుకున్నాం, మనువాదాన్ని మతోన్మాదాన్ని అంతం చేద్దాం. ముందు మనువాదం కానీ మతోన్మాదం కానీ అంతం కావాలంటే ఈ కుల ఉన్మాదం కూడా అంత అంతం కావాలి. కుల ఆత్మగౌరవంతో పాటు మనం కుల ఉన్మాదాన్ని కూడా భారీ ఎత్తున పెంచేసినాం. నా కులం నా ఆత్మగౌరవం అనుకుంటూ దాన్ని ఆ ఆత్మగౌరవం కన్నా ఎక్కువ స్థాయిలో పెంచేసినాం. ఆ కుల ఉన్మాదం పోతేనే కదా ఈ మతాలు పోయేది. ఏ రెండు విదేశీ మతాల మధ్యలో మనకు దెబ్బలాటలు లేవు, ముస్లిం క్రైస్తవత్వం మధ్యలో దెబ్బలాటలు లేవు. ఇక్కడ మన దగ్గర ఉన్నట్టు మధ్యలో దెబ్బలాటలు ఉన్నాయి. దీన్ని ఆసరా చేసుకుని వాళ్ళందరూ మనల్ని ఇంకా విచ్ఛిన్నం చేస్తూ ఉన్నారు. మరి దీన్ని వాళ్ళిద్దరు కూడా ఆ ప్రాంతంలో వాళ్ళున్న సమయంలో ఏ రకంగా చేసిర్రు? ambedkar గారేమో కుల నిర్మూలన పుస్తకం ఇప్పటికి మన దగ్గర ఉంటుంది, మొన్న అన్నగారు చూపించుకొని మాట్లాడారు కూడా. ఆ కుల నిర్మూలన పుస్తకం ఒక చదివితే మనకు అర్థమవుతుంది. మరి అదే సమయంలో గాంధీ గారు ఏం చేసినారు? ఆయన సభకు పోయి చప్పట్లు కొట్టలేదే, ఆయన ఆయన ప్రోగ్రాం మీద రివ్యూ చేయలేదే, కానీ హరిజన ఉద్యమం నడిపించినాడు ఆయన. ఈ రెండు ఒకటే సారూప్యత కదా, ఇది ఏ రోజు మనం ప్రశ్నించుకోలే. ఆ హరిజన ఉద్యమాన్ని కూడా మనం అనుకున్నది ఏమంటే, ఈయన వీళ్ళని దేవుని బిడ్డలు అని అర్థం చెప్పినప్పటికీ దీని వెనక వ్యంగ్యం ఉన్నదని చెప్పి లోలోతులకు పోయినాం. అది తప్పుడు భావన.
అదేవిధంగా మతోన్మాదానికి సంబంధించినటువంటి ఇద్దరు కూడా, వీళ్ళిద్దరూ మతోన్మాదానికి సంబంధించి ఏం చేసినారంటే, మనుధర్మశాస్త్రాన్ని ambedkar గారు దహనం చేస్తే గాంధీ గారేమో కులాంతర వివాహాలని ఏ రకంగా చేయాలో చెప్పినారు. ఈ రెండు ఒకటే సారూప్యత ఉంటాయి. ఆయన అగ్రెసివ్గా పోయి ఉండొచ్చు కాక, ఎందుకంటే ఆయన ఎప్పటి నుంచో అనుభవించున్నారు దాన్ని. ప్రతి చిన్నప్పుడు తాను వేసిన ప్రతి అడుగులో అనుభవించున్నారు. గాంధీ గారికి అది లేదు, కానీ ఆయన చూసి ఉన్నారు. ఆయన తన వాళ్ళే కదా పెట్టే వాళ్ళంతా, కాబట్టి తాను పెట్టకపోయినా అది చూసి ఉన్నారు ఆయన. మరి దాన్ని ప్రోగ్రెసివ్గా అయినా చెప్పింది ఏంటంటే, ఇప్పటి వరకు మనం చెయ్యం అది. కులాలుగా విభజించబడ్డ మనము, ఆత్మగౌరవం కోసం మాట్లాడే మనము ఇప్పటికి కూడా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మన అమ్మాయికి మనకన్నా తక్కువ కులం ఉన్న అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేయము. ఇది గాంధీ గారు ఆ రోజు చెప్పారు. అగ్రకుల అమ్మాయిలందరూ కూడా ఖచ్చితంగా దళిత అబ్బాయిలను పెళ్లి చేసుకోవాలని. ఎంత గొప్ప ప్రోగ్రెసివ్ ఇది. ఎవడైనా ఒక్కరైనా మాట్లాడినారా? ఇప్పటివరకు మనం చెప్పినారా దాని గురించి? చెప్పలేదే. మరి గాంధీ గారు వచ్చేసి దళితులకంత వ్యతిరేకం అంటే ఆయన ఎందుకు ఆ మాట చెప్తారు? చదవాలి కదా మనము, మనల్ని మనం ప్రశ్నించుకోవాలి కదా. ఈ చిన్నపిల్లలకి ఎవరు నేర్పిస్తారు? ఈ తరమే సరిగా లేకపోతే వచ్చే తరానికి మనం ఏం నేర్పిస్తాం? గత పది రోజుల నుంచి వాళ్ళతో తిరుగుతూ ఉన్నప్పుడు కొంతమంది ముందుకు వచ్చి, అన్న మేము ఉన్నామన్నా మాకు అర్థమవుతుంది, మేము చెప్పింది ఒకటే, ఇప్పటి వరకు మేము చూడని కరపత్రం అది, మా చిన్న జీవితంలో ఎప్పుడూ అంత పెద్ద కరపత్రం చూడలే, ఒక్కసారి మీరు చదువుకోండి, మీకు ఏదైనా అర్థమైతే మేము వచ్చి చెప్తామని చెప్పి ముందు కరపత్రం ఇచ్చి వచ్చినాం. వాళ్ళు ఫోన్ చేసి మాకు పిలిచారు, అన్న మాకు కొంచెం కొంచెం అర్థమైంది, కొంచెం డౌట్స్ ఉన్నాయని. అప్పుడు కదా మేము చెప్పగలిగినాం. మేము చెప్పడానికి సిద్ధంగానే ఉన్నాం, కానీ రాని అని సెక్షన్ ఇప్పటికీ ఉంది. దాదాపు మూడు వందల మంది సిద్ధంగా ఉంటే ఇరవై మంది వచ్చారు అక్కడి నుంచి. వీళ్ళంతా లాగేస్తున్నారు. కానీ మేము మాత్రం సదా సిద్ధంగానే ఉంటాం. మీరు ఎన్ని ఆటంకాలు ఏర్పరిచినా, మీరు ఏం చేసినా, ఇక్కడికి వచ్చింది బతకడానికి లేదా మా బతుకులు బాగు చేసుకోవడానికి కాదు. చాలు, ఇప్పుడు నేను అడ్వకేట్ ఉన్నా, నా బతుకు బాగుంది, నేను పోతే నా కుటుంబాన్ని సంపాదించ నడపడానికి నా భార్యను చదివించిన నేను నడుపుకుంటుంది కదా. నేను చేయాల్సింది ఏంది? ఇదిగో వాళ్ళు ముగ్గురు కూడా సత్యాన్ని సత్యంగాను అసత్యాన్ని అసత్యంగా చెప్పిన వాళ్ళే కదా. ఆ లిస్టులో కాకపోయినా, ఆ లిస్టులో మేము చేసేంత గొప్ప వాళ్ళం కాదు, కానీ అలా వారిలాగా మేము ఈ సమాజం కోసం సదా త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ, ఇదే వేదిక మీద నుంచి ఇంతకాలం మీరు ఏమైతే చేశారో, అగ్రకులాలు కావచ్చు, కింది కులాల్లో ఉన్నటువంటి అగ్రకుల భావాజాలం గల వాళ్ళు కావచ్చు, వీళ్ళు ఇంకా డేంజర్. మేము చాలా చూస్తూ ఉన్నాం కదా. ఇప్పుడు ఈ ప్రపంచానికి మేము పరిచయం కావాలంటే వాళ్ళు అడ్డుకుంటే, అక్కడికి పోవాలంటే వీళ్ళు అడ్డుకుంటున్నారు. ఈ రెండు రకాలుగా మేము సదా సిద్ధంగా ఉంటాం. మీ పప్పులు ఇంతకుముందు అన్నగారు చెప్పినట్లు ఉడకనివ్వము. ఎందుకంటే అప్పుడు మేము అవేర్నెస్తో లేము, ఇప్పుడు అవేర్నెస్తో ఉన్నాం. అప్పుడు మా గాంధీని కాకుండా చేసారు, ఇప్పుడు మేము తెలుసుకుంటున్నాం. కాబట్టి ఈ తెలుసుకునే క్రమం లోపల ఖచ్చితంగా మీరు ఎన్ని అడ్డంకులు పెట్టినా, మీరు ఏమి చేసినా, ఈ వందవ సభ అయ్యేసరికి మేమేందో అన్నది మేము చూపిస్తాం. ఈ సమాజానికి గాంధీ అంబేద్కర్ల తత్వాన్ని ఖచ్చితంగా బోధిస్తామని తెలియజేస్తూ మరోసారి అందరికీ jaibharat, జై భీమ్. అయితే ఈ సందర్భంగా మనకు మరో ముఖ్యమైన తీర్మానాన్ని ఇక్కడ ప్రవేశపెట్టాల్సిందిగా అవసరం కూడా ఉంది కాబట్టి దానికన్నా ముందు, ఈ తీర్మానం ప్రవేశపెట్టడానికన్నా ముందు, ఇప్పటి వరకు చరిత్రలో అబద్ధాల మీద పీఠాలు వేసుకున్న పీఠాలు వేసుకొని ఎవరైతే కూర్చున్నారో వాళ్ళ పీఠాలను కదిలించడానికి మేము గూటాలు పట్టుకొని వస్తున్నామని హెచ్చరిస్తూ, మహనీయుల మీద విషప్రచారాన్ని అడ్డుకోవాలని చెప్పేసి దానికి అందరూ కూడా మనము మనం ఉంటున్న ఏ ప్రాంతంలోనైనా ఏ ఫీల్డ్లోనైనా కానీ ఖచ్చితంగా దాన్ని అడ్డుకోవాలని మీ అందరికీ ఈ సందర్భంగా నేను తీర్మానం ప్రవేశపెడతా ఉన్నాను. ఎందుకంటే ఒకసారి కనుక మనము ఒక అబద్ధాన్ని విని ఊరుకుంటే, సరే నాకేమైందిలే అనుకుంటే, ఈ అబద్ధం అనేది మనం మన వాకిట్లో నుంచి బయటికి వెళ్ళొచ్చేలోపు ప్రపంచమంతా చుట్టూ తిరిగి మన ఎదురుగే వచ్చేస్తుంది. కాబట్టి ఎక్కడైతే మనం ఆ అబద్ధాన్ని అడ్డుకోగలుగుతామో, ప్రశ్నించగలుగుతామో, వారు మళ్ళీ దాన్ని ఇంకో దగ్గర ప్రవేశపెట్టకుండా, దాన్ని ఇంకో దగ్గర ప్రచారం చేయకుండా ఉంటారు. కాబట్టి దేశ అభ్యున్నతికి జీవితాన్ని వెచ్చించిన గాంధీజీ, ambedkar తదితర మహనీయుల అందరూ వారి దోహదాన్ని, కృషిని ఉద్దేశపూర్వకంగా వక్రీకరిస్తూ, అవమానిస్తూ, సత్యాలతో అసత్యాలతో సత్యాన్ని, అబద్ధపు సాక్ష్యాలతో దూషణలతో విషం కక్కే ప్రచారం ఈరోజు అత్యంత ప్రమాదకరమైన స్థాయిల్లో ప్రతిరోజు మన చేతులలో పొద్దున లేవగానే వస్తుంటుంది. మనం లేచి కళ్ళు చూసుకున్న వెంటనే చూస్తూ ఉంటాం మొబైల్ ఫోన్ని. అందులో అత్యాధునిక సాంకేతాన్ని సాంకేతికతను ఉపయోగించి మన ముందు ప్రచారం చేస్తూ ఉంటారు. కాబట్టి దాన్ని ఈ సభ ఆందోళన వ్యక్తం చేస్తూ ఉంది. ఈ విష ప్రచారం వెనుక అత్యంత సంఘటితంగా పనిచేస్తున్నటువంటి మతోన్మాద మనువాద శక్తుల నెట్వర్క్ ఉన్నదనేది మనకందరూ తెలిసిన విషయమే. విమర్శించడం పట్ల, విభేదించడం పట్ల, ఒక సిద్ధాంతాన్ని విమర్శించడం పట్ల, విభేదించడం పట్ల ఎవరికైనా అభ్యంతరం ఉండాల్సిన అవసరం లేదు. కానీ ఉద్దేశపూర్వకంగా దుష్ప్రచారం కనుక, వక్రీకరణ కనుక, అసత్య ప్రచారాన్ని కనుక, దూషణల్ని కనుక మీరు చేస్తే కనుక ఖచ్చితంగా మేమంతా అభ్యంతరంగా మిమ్మల్ని అందరినీ మేము ఖండిస్తామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా మిమ్మల్ని కూడా కోరుతా ఉన్నాను, మతోన్మాద మనువాద శక్తులు సాగిస్తున్న ఈ విషారపథం ప్రచారం పట్ల అప్రమత్తంగా మెలగాలని, ఇటువంటి దుష్ప్రయత్నాలను ఎక్కడికక్కడ అడ్డుకోవాలని ఈ సభ మనందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉంది. ఇటువంటి దుష్టశక్తుల్ని, చర్యల్ని అడ్డుకోవాలని, కఠినంగా శిక్షించాలని ఈ సభ ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తూ ఉంది. jaibharat, జై భీమ్. మీరందరూ ఆమోదిస్తే కనుక చప్పట్లు కొట్టండి. రైట్.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jaibharath publications nine eight four eight zero three double zero eight nine.